నమస్తే అండి. tenth క్లాస్ ఎగ్జామ్ షెడ్యూల్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంకు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి నుండి ఏర్పాటు చేయబడినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ చేయబడ్డాయి కాబట్టి ఆ యొక్క వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. ఎందుకంటే tenth class schedule exam schedule రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెల నుండి ప్రారంభమవుతున్నాయి. ఈ వీడియో చూస్తున్న మీరు మన యొక్క ప్రతి కుటుంబంలో కూడా tenth క్లాస్ చదివేటువంటి పిల్లలు ఉన్నారు. వారు అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు. వారికి మన వంతు సహకారంగా కొంచెం ధైర్యాన్ని ఇచ్చి తల్లిదండ్రులైనటువంటి మీరు వారిని ప్రోత్సహించాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చే కొంది పిల్లలకు కొంచెం మరి టెన్షన్ వస్తూ ఉంటుంది. ఆ యొక్క భయంను టెన్షన్ను రానికుండా మనం కనుక చూడగలిగినట్లయితే వారు ఒక మంచి మార్కులతో పాస్ అయ్యి మరి వారు చదువులు ఎలాంటి లోపం లేకుండా ఉంటారని తెలియజేస్తున్నాం. సరే, ఈరోజు మనం వారికి ఉన్నటువంటి తక్కువ సమయంలో ఏ విధంగా ప్రిపేర్ కావాలి ఏంటి అన్నటువంటి దాన్ని మనం వారికి నేర్పించగలిగినట్లయితే వారు వారి యొక్క ఎగ్జామ్స్లో మంచిగా రాస్తారు. వారికి మనం ప్రోత్సాహం ఇద్దాం. మనం చూడగలిగినట్లయితే tenth క్లాస్ పబ్లిక్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి పూర్తి సమాచారం, షెడ్యూళ్ళు, టైము, ముఖ్యమైన సమాచారం ఈ యొక్క వివరాలను ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియోని చూస్తున్న మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ సమాచారాన్ని tenth క్లాస్ చదివేటువంటి మరి యొక్క పిల్లలకు చేరవేస్తారని భావిస్తున్నాం. మనం చూడగ చూడగలిగినట్లయితే ఏపీ ఎస్ఎస్సి మార్చ్ రెండు వేల ఇరవై ఆరు మరి ఎగ్జామ్ షెడ్యూల్ మనం చూడగలిగినట్లయితే ఈ మార్చి నెలలో ఎగ్జామ్స్ ఎప్పటి నుండి ప్రారంభమవుతాయి ఏంటి అన్నటువంటి ఆ యొక్క వివరాలు మనం చూద్దాం. మరి ఎగ్జామ్స్ ఎప్పుడు దాకా జరుగుతాయి, ఎప్పుడు లాస్ట్ డేట్ ఉంటుంది అన్నటువంటి వివరాలను మనం వివరంగా వాటి గురించి చూద్దాం. మార్చి ఎగ్జామ్ ప్రారంభమైంది పదహారవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి పదహారు నుండి tenth క్లాస్ ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి. ఈ ఎగ్జామ్స్ మరి మార్చి పదహారున ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి అని మనం చూడగలిగినట్లయితే ఏప్రిల్ ఒకటో తారీఖు వరకు tenth క్లాస్ ఎగ్జామ్స్ అన్నటువంటి జరుగుతాయి. మరి ఆంధ్రప్రదేశ్ మరి బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వారి నిర్మించినటువంటి ప్రకారంగా మరి ఆంధ్రప్రదేశ్ బోర్డు నిర్మించినటువంటి దానికి అనుగుణంగా ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయి. మనం చూడగలిగినట్లయితే ఎగ్జామ్ ప్రారంభం పదహారు మార్చి రెండు వేల ఇరవై ఆరు నుండి అవుతుంది. ఎగ్జాము మరి ఎప్పటి వరకు పూర్తి అవుతుందంటే ఎప్పటితో పూర్తి అవుతుందంటే ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరుతో పూర్తవుతుంది. ఎగ్జామ్ టైమింగు ఏ విధంగా ఉంటుంది అని మనం కనుక చూడగలిగినట్లయితే ఎగ్జామ్ టైమింగ్ వచ్చిన తర్వాత మార్నింగ్ నైన్ థర్టీకి ప్రారంభమవుతుంది టు మరి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యేటువంటి పిల్లలు తొమ్మిది గంటలకల్లా ఎగ్జామ్స్ హాల్కి వెళ్తే మంచిదని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఎగ్జామ్స్ హాల్లో ఒక వన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ మనం కనుక ముందర కనుక ఉండగలిగినట్లయితే మనకి ఎలాంటి భయం కానీ మరి ఎలాంటి టెన్షన్ కానీ పెట్టుకోకుండా మన యొక్క మనసు ప్రశాంతంగా మీ యొక్క మనసు ప్రశాంతంగా పెట్టుకొని మీరు కనుక రాయగలిగినట్లయితే మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. సరే, మనం చూడగలిగినట్లయితే మరి board of secondary education Andhra Pradesh మరి మోడ్ ఆఫ్ ఎగ్జామ్ ఏ విధంగా జరుగుతుందంటే ఆఫ్లైన్ మోడ్లో ఎగ్జామ్ అంటూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ను మరి ప్రిపేర్ అయ్యేటువంటి వారు కొన్ని టిప్స్ పాటిస్తే ఎక్కువ స్కోర్ సాధించవచ్చు. మీరు కనుక ఒక ప్రణాళిక ప్రకారం ప్రిపేర్ అయితే ఉన్నతమైనటువంటి మరి పర్సంటేజీలు పొందటానికి పొందటానికి కూడా అవకాశం ఉంది అని తెలియజేస్తున్నాం. అవి యొక్క టిప్స్ ఏంటో మనం ఒక్కొక్కటిగా క్లుప్తంగా వాటి గురించి మనం చూద్దాం. మరి prepare a daily time table schedule, మనొక టైం టేబుల్ షెడ్యూల్ అంటూ ప్రిపేర్ చేసుకోవాలి. డైలీ కూడా ఆ షెడ్యూల్ ప్రకారంగా ఫాలో అవ్వాలి. సాల్వ్ ప్రీవియస్ పేపర్స్, మరి లాస్ట్ ఇయర్ tenth క్లాస్లో ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, మరి ఏ చాప్టర్ నుండి ఎక్కువగా ఈ ప్రశ్నలు అడగటం జరిగింది అన్నటువంటి ప్రిపేర్ అవుతూ ఉండాలి. మూడోది రివ్యూ ఫర్ మరి ఆ యొక్క మనం ఏం చేస్తుంటే రివిజ రివిజన్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క సబ్జెక్ట్ను చదివిన దాన్ని మనం రివిజన్ చేసుకోవాలి. ఫోకస్ మోర్ దాన్ హై మరి క్రైటీరియా చాప్టర్స్ మీద ఎక్కువ మార్కులు ఏ చాప్టర్ నుండి వస్తున్నాయో ఆ చాప్టర్ మీద మనం ఫోకస్ చేస్తే మంచిదని తెలియజేస్తున్నారు. ప్రాక్టీస్ మరి writing answers with in time, మనం ఈ యొక్క ఎగ్జామ్స్లో రాసేటప్పుడు ప్రాక్టీస్ ఇప్పటి నుండి మనం రాసేటువంటి ప్రతి ఒక్క ఆ యొక్క టెస్టులు కానీ ఆ యొక్క క్వార్టర్లీ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కానీ మరి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. ఈ యొక్క ఎగ్జామ్స్ అన్నటువంటిది మనం ఎప్పటికప్పుడు మరి ఇంప్రూవ్ చేసుకొని మనం ఆ యొక్క రైటింగ్ చేసుకుంటే మంచిదని తెలియజేస్తున్నారు. మీరు యొక్క ఎగ్జామ్ సెంటర్కు అటెండ్ అయ్యేటువంటి వారు కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ ముందరగా వెళ్ళి ఆ సెంటర్లో మీరు కూర్చొని ప్రశాంతంగా ఎలాంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పీస్ఫుల్గా మీరు ఎగ్జామ్ రాస్తారని మరి మీకు తెలియజేస్తున్నాను. ఎలాంటి భయం లేకుండా నేను చదివిన సబ్జెక్ట్ నుండి నాకు వస్తే నాకు అంత కాన్ఫిడెంట్ ఉంది, అన్నీ చదివేసాం, ఇంకా మరి ఎలాంటిది కూడా భయం లేదన్నటువంటిది మన యొక్క మనసులో పాజిటివ్ మైండ్తో ఉండండి. మరి ఇప్పుడు మనం ఆ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ ఏ డేట్ నుండి ప్రారంభమవుతుంది, మరి ఆ యొక్క లా సబ్జెక్ట్స్ ఏముంటాయి, టైము ఏ టైం ఉంటుంది అన్నటువంటి విషయాలను ఒక్కొక్క పేపర్ వారీగా ఇప్పుడు మనం వాటి గురించి వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు tenth క్లాస్ పిల్లలకు పంపించండి, వారికి ధైర్యాన్ని చేకూర్చండి. మనం చూడగలిగినట్లయితే పదహారు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మరి మండేన ఎగ్జామ్స్ tenth క్లాస్ ప్రారంభమవుతున్నాయి. ఫస్ట్ లాంగ్వేజ్ గ్రూప్ ఏ మరి హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యేటువంటి విద్యార్థిని విద్యార్థులు మరి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఎగ్జామ్ హాల్లో మీకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. మీరు తొమ్మిది గంటలకల్లా ఎగ్జామ్ హాల్లో చేరుకుంటే మంచిది. తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ యొక్క ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ జరుగుతుంది. మరి first language paper one composite కోర్సులు డెబ్బై మార్కులు ఉంటాయి. దీనికి టైం కూడా తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఈ రెండు కూడా గ్రూప్ ఏలో మరి కాంపోజిట్ కోర్సు కూడా ఇంక్లూడింగ్ అయ్యి మరి ఇవి కూడా ఉంటున్నాయి. కాబట్టి మీరు పదహారో తారీఖు ఫస్ట్ లాంగ్వేజ్ ఎగ్జామ్స్ రాయవలసి ఉంటుంది. చూడగలిగినట్లయితే పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఆరున వెన్స్డే రోజున సెకండ్ లాంగ్వేజ్ మరి హండ్రెడ్ మార్క్స్కి ఈ యొక్క కండక్ట్ చేయడం జరుగుతుంది. టైము తొమ్మిదిన్నర నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉండాలి. మరి మనం చూడగలిగినట్లయితే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు ఫ్రైడేన ఇంగ్లీష్ మరి ఎగ్జామ్ జరుగుతుంది. హండ్రెడ్ మార్క్స్ కండక్ట్ చేస్తారు. టైమింగ్ వచ్చిన తర్వాత నైన్ థర్టీ నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఎగ్జామ్ జరుగుతుంది. ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు మండేన మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ జరుగుతుంది. హండ్రెడ్ మార్క్స్ ఉంటే దీనికి టైం కూడా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఆరు వెన్స్డేన ఫిజికల్ సైన్స్ ఎగ్జామ్స్ అంటూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఫిజికల్ సైన్స్ నుండి యాభై మార్కులు క్వశ్చన్లు వస్తే దీనికి టైం వచ్చిన తర్వాత ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు. అదేవిధంగా ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఆరున మరి సాటర్డే రోజు బయాలజీ సైన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. దీనికి యాభై మార్కులు ఉంటాయి. దీనికి టైం కూడా మనం చూడగలిగినట్లయితే తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ యొక్క ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది. ముప్పై మూడు రెండు వేల ఇరవై ఆరు మండే మరి సోషల్ స్టడీస్ ఎగ్జామ్స్ ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. దీని టైం డ్యూరేషన్ వచ్చిన తర్వాత తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఎగ్జామ్ అంటూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు ట్యూస్డే రోజు మనం చూస్తే ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ టూ మరి కాంపోజిట్ కోర్స్ ఉంటుంది. దీని థర్టీ మార్క్స్ ఉంటుంది. దీని టైం వచ్చిన తర్వాత మరి ఎగ్జామ్ టైము ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. O S S C main language paper one మరి సాంస్క్రిట్, అరబిక్, పర్షియన్ మరి యొక్క లాంగ్వేజ్లో ఉన్నటువంటిది హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. దీనికి టైం వచ్చిన తర్వాత ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. మనం చూడగలిగినట్లయితే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఆరు అనగా Wednesday O S S C main language paper two hundred మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. టైం వచ్చిన తర్వాత ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉండాలి. ఎస్ఎస్సి వొకేషనల్ కోర్స్ వారికి మరి థియరీ ఫార్టీ మార్క్స్ ఉన్నాయి. దానికి టైం వచ్చిన తర్వాత ఎగ్జామ్ టైము తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎగ్జామ్స్ అన్నటువంటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ షెడ్యూల్ను మీరు గుర్తుపెట్టుకొని మీరు ఒక ప్రణాళిక ప్రకారంగా, ఒక ప్లాన్ ప్రకారంగా మీరు కనుక ఇప్పటి నుండి చదువుకున్నట్లయితే మీకు మంచి స్కోర్ రావడానికి అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎట్టి విద్యార్థి కూడా ఈ యొక్క మరి ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నారు కాబట్టి ఎట్టి విద్యార్థులు కూడా మీరు మరి ఈ యొక్క షెడ్యూల్ను మర్చిపోవద్దు. మార్చి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్జామ్ షెడ్యూల్ను మీరు గుర్తుపెట్టుకొని దీని ప్రకారం ఫాలో అవుతారని తెలియజేస్తున్నాను. మరొక వీడియోలో హండ్రెడ్ డేస్ మరి ప్లాన్ ఏ విధంగా మనం ఈ tenth క్లాస్ ఎగ్జామ్స్ అటెండ్ చేయడానికి ఏ విధంగా ప్రిపేర్ కావాలి ఏంటి అన్నటువంటి వివరాలను నెక్స్ట్ వీడియోలో హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డేస్ ప్లాన్తో మీకు నేను చాలా వివరంగా స్పష్టంగా తెలియజేస్తాను. అలా కనుక మీరు ప్లాన్ చేసుకుని ప్రిపేర్ అయినట్లయితే నైంటీ నైన్ పర్సెంట్ మీరు స్కోర్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసిన మీరు మరి tenth క్లాస్ అభ్యర్థిని మరి అభ్యర్థులకు, tenth క్లాస్ పిల్లలకు మీరు చేరవేస్తారని తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఈ విషయాలను tenth క్లాస్ చదివేటువంటి అభ్యర్థిని అభ్యర్థులు మరి పిల్లలకు తల్లిదండ్రులు గైడెన్స్తో వారికి ధైర్య సాహసాలు నింపి వారిని బలపరుస్తారని తెలియజేస్తున్నాను. నేటి బాలలే రేపటి పౌరులు. ఈ tenth క్లాసు వారికి ఇది ప్రారంభ స్టాండర్డ్ కాబట్టి ఇందులో మంచి స్కోరు తెచ్చుకుంటారని ఆశిస్తూ తెలియజేస్తున్నాను. Thank you.